కదా. తాగుబోతుడైతే ఏముంది, అలాంటి బాధలు వస్తాయి. సరే, ఆయన సనిగాడు అనుకోండి, నీకేమన్నా నీ మీకేమన్నా వస్తుందా? ఎవరు ఒకరి మీద ఒకరు సరుకున్నంత మాత్రం వచ్చేదేమి ఒరిగేదేమి లేదు, బాధలు తప్ప, ఆ కృంగుదల తప్ప. సనుగటం అనేది కృంగుదలకు సాదృశ్యం. ఇక నేనేం చేయలేనని కృంగిపోవటం, చేతులు ఎత్తేయటం అన్నట్టు. అలాంటి సమయంలో దేవునికి మొరపెట్టి చంపాలనుకున్న సమయంలో పిల్లల చిన్న ప్రార్థన మోషే చేస్తుంది. ఎంత ప్రార్థన? మీ అంత ప్రార్థన కాదు, నాకు కూడా అంత ప్రార్థన చేయకూడదు. అయితే మనం దేవుని సన్నిధిలో ఉపవాసం ఉన్నాం కాబట్టి ఎక్కువగా విజ్ఞాపన చేసుకోవచ్చు. దేవుని స్తోత్రం చెప్పండి. చిన్న ప్రార్థన చేశాడయ్యా, సముద్రం ఎదురొచ్చింది, వీళ్ళే నన్ను నా మీదకి లేస్తున్నారు, నువ్వేమో పంపించావు నన్ను అని చెప్పేసి చిన్న ప్రార్థన జ్ఞాపకం చేసుకొని ప్రార్థన చేస్తే, ఎందుకు ప్రార్థిస్తున్నావు మోషే, సాగిపో అన్నాడు. ఏడికి పోవాలి? సముద్రం ఉంది, సాగిపోతావా? సముద్రంలో పోతే సముద్రం నిన్నెవడో సముద్రంలో దూకాడంట. అబ్బా, బ్రిడ్జి కట్టాడంట సముద్రంలో, ఎక్కడో మరి నేను దాన్ని గమనించలేదు. ఆ బ్రిడ్జి కట్టాడు, దాన్ని ఓపెన్ చేశారు, ఇద్దరు దూకారంట. ఒకరు నిన్న ఒకడు దూకాడు, అంతకుముందు ఒకడు దూకాడు. మంచి లాభం అనమాట. వాడు బాధలు ఎక్కువైపోయి ఆ సమయం కారు వేసుకొని కారు అక్కడ ఆపి ఎగిరి దూకాడు. దాంట్లో ఉంటాడా? సముద్రమయ. ప్రియులరా, సాగిపోమంటున్నాడు. ఎంత విశ్వాసం మోషేలో. నీ కర్రను చాపు, సముద్రం అయిపోయిందండి. ప్రియులరా, సముద్రం వైపు తన కర్రను చాపితే ప్రియులరా, చాపిన వెంటనే సముద్రం రెండుగా చీలిపోయింది. దేవునికి స్తోత్రం. గోడల్లా నిలబడ్డాయంట నీళ్లు. ఏం నిలబడ్డాయమ్మా? మధ్యలో మార్గం వచ్చేసింది. గోడలాగా అటు గోడ ఇటు గోడలాగా నీరు నిలబడితే ప్రజలందరూ హాయిగా నడుచుకుంటూ అవతలకి వెళ్ళిపోయారు. ఈలోపు వెనకుండి సైన్యం రానే వచ్చింది. వాళ్ళు వెళ్ళారు కదా, సముద్రము చీల్చి అవతలకి చేర్చినటువంటి వాడు మన దేవుడు. మరి మన శత్రువులు ఏం చేశాడు? మధ్యకి రానిచ్చి మళ్ళీ కలిపేశాడు. స్తోత్రం.
విరిగిపోయింది.
ఏం చేశాడు? కలిపేశాడు రెండు మళ్ళా గోడలకి. అందరూ కొట్టుకొని పోయారు. ఇప్పటికీ అవశేషాలు ఉన్నాయంట సముద్రంలో, ఎర్ర సముద్రంలో. ఆ రథాలన్నీ కూడా నాలుగు వందల రథాలు గుర్రాలు చచ్చిపోయినందుకు అవశేషాలు ఇప్పుడు కూడా దొరికాయి అంటారు. దేవునికి స్తోత్రం.
నువ్వు సనగకుండా గొనగకుండా ప్రార్థన చేస్తే, కర్ర మీన్స్ వాక్యం అని అర్థం, వాగ్దానాలు అని అర్థం. కర్ర అంటే అర్థమైందా? ఆయన చేతిలో కర్రను చాపమన్నాడు, సముద్రం వైపు చాపమన్నాడు. ఈరోజు నీకు ఇచ్చిన కర్ర దేవుని వాక్యం. దేవునికి స్తోత్రం. ఈ వాక్యం వాగ్దానాలు ఎత్తి నువ్వు దేవునికి ప్రార్థన చేస్తే ఎంతటి సముద్రమైనా చీలిపోడు, ఎంతటి సముద్రమైనా ఎంతటి కష్టమైనా నిన్ను దాటించేస్తాడు. నిన్ను తరిమే శత్రువులను ముంచేస్తాడు. సాతాను కానీ లేక లోక సంబంధమైన శత్రువులు కానీ నీ మీదకి లేచిన వారిని నీళ్ళలో ముంచి మటుమాయం చేస్తాడు, తిరిగి రాకుండా పాతాళంలో బంధిస్తాడు. స్తోత్రం. కాబట్టి ప్రియులారా, ప్రార్థించడం ముఖ్యం. కానీ సనగడం దేవుడి మీద సనకూడదు, భర్త మీద సనకూడదు, భార్య మీద సనకూడదు, సేవకుల మీద మీరు సనకూడదు, మీ మీద నేను సనకూడదు. స్తోత్రం. సనుగులు గొణుగులు మంచివి కావు. కాబట్టి మీరు భర్తల మీద సనగమాకండి. మీ మీద వాళ్ళు ఎట్టలేరు, వాళ్ళు చెప్పడారు. యాకోబు ఒక్కడే ఉంటాడు. మీ కుమారుడి మీద సనగమాకు యాకోబు. దేవునికి స్తోత్రం. కాబట్టి ప్రియులారా, ప్రార్థించడం ముఖ్యం. ప్రార్థన ప్రార్థన ముఖ్యం. దాటి యువతలకు వచ్చిన తర్వాత సముద్రం దాటి అవతలికి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత దేవుడు అన్నాడు, మోషే, ఈ సీనాయి పర్వతం మీదకి నువ్వు ఎక్కిరాము. ఏమన్నారంట? పెద్ద పర్వతం అది. ఆ పర్వతం మీదకి నువ్వు ఎక్కిరా మోషే అన్నాడంట. మోషే ఆ పర్వతం ఎక్కి పైకి వెళ్ళిపోయాడు. చాలా హైట్ పర్వతం సీనాయి పర్వతం. సీనాయి పర్వతం. దేవుని సన్నిధిలో నలభై రోజులు నలభై రాత్రులు అలా కూర్చున్నాడంట అక్కడ. దేవునికి మహిమ కలుగును. ఎందుకొరకు? పైకి రమ్మన్నాడు కొండ మీదకి, పర్వతం మీదకి. మోషే ఎక్కిపోయాడు. పిల్లలు ఆయన ఆయనతో మాట్లాడేంత వరకు, ఆయన చెప్పేంత వరకు కూడా దేవుని సన్నిధిలో అలానే కూర్చుని ఉన్నాడు. స్తోత్రం చెప్పండి. పర్వతం మీద కూర్చుని ఉన్నాడు. ఎన్ని రోజులంట? నలభై రాత్రులు, ఫార్టీ డేస్ అన్నారు. నలభై రోజులు కూర్చున్నాడు. మరి అక్కడ నీళ్ళు ఎవరు ఇచ్చారు? ఆ ఆహారం ఎవరు పెట్టారు? ఒకరోజు ఉపవాసం ఉండమంటే మనం నాయన ఉండలేము.
గొల్ల అయిపోతుంది.
ఎలకలు పరుగులు పెడుతుంది పాత్రలో. ఏంటంటే కడుపులో పేగులు ఎలకలు ఎలకలు పరుగెడుతున్నాయంటే లోపల.
పేగు పేగు పెడతాడు.
కొంతమంది అంటుంటారు ఉండలేము పాస్టర్ గారు అంటారు. దేవుని పిల్లలారా, ఎవరి కోసం వెళ్ళాడు పైకి? దేవుని పిల్లల కోసం.
ఆరు లక్షలు కాల్బలం అంటే బలంగా యుద్ధానికి పరిగెట్టగలిగిన వాడు ఆరు లక్షలు సంఖ్య చెప్పాడు. ఈ ఆరు లక్షల మంది ఐగుప్తు నుంచి వస్తున్నారంట. ఆరు లక్షల మందికి వీళ్ళందరూ పెద్దోళ్ళే, బలవంతులేగా, వీళ్ళకు భార్యలు ఉంటారా చెప్పరండి అమ్మా, కౌంటింగ్ కోసం. ఆరు లక్షల మంది భార్యలు, అప్పుడు ఆరు ఆరు పన్నెండు. ఆరు లక్షల మందికి ఒక్కొక్క పిల్లగాడని ఉంటాడా? ఒక్కొక్క కొడుకు వేసుకోండి. అప్పుడు చాలామంది కనేవాళ్ళు, కానీ ఇప్పుడు ఒక్కళ్ళు లెక్కేద్దాం, ఇంకొక ఆరు లెక్కేయండి, అప్పుడు పద్దెనిమిది లక్షలు. సరే, వీళ్ళకి ఒక్కొక్కళ్ళకి ఒక నాన్న ఉంటాడా, ఒక అమ్మ ఉంటుందా? ఇద్దరు అమ్మ నాన్న ఉంటేనేగా ఇతను బలం గల యోధుడు సైనికుడైంది అంటున్నారా? అప్పుడు వాళ్ళిద్దరు వేసుకోండి, అప్పుడు ఆరు ఆరు పన్నెండు, ఇప్పుడు పద్దెనిమిది ఆరు పద్దెనిమిది పన్నెండు ముప్పై లక్షలు. దేవుని స్తోత్రం. ముప్పై లక్షల మంది అనమాట అక్కడి నుంచి బయలుదేరిన వాళ్ళు. అది ఈజీ కౌంటింగ్ అనమాట, జస్ట్ ఊరికే టూకీగా మనం అర్థం చేసుకుంటాం. అంతమంది కోసం ఆయన పైకి ఎక్కాడు కనుక దేవుని దగ్గరికి వెళ్ళాడు. అలానే ప్రియులారా, నీవు నేను కూడా నీ కుటుంబం కోసం ఒక తల్లిగా నువ్వు దేవుని దగ్గరికి వెళ్ళాలి. నీ కుటుంబం కోసం, నీ కుటుంబం, నీ భర్త, నీ పిల్లలు కోసం మొదటిగా నీవు దేవుని దగ్గరికి వెళ్ళాలి. ఉపవాసం ఉండు, దేవుని దగ్గర కనిపించాలి. ఆరు రోజులు తిని సత్తనే ఉన్నాం కదా, ఒక్కరోజు ప్రభుకి ఇవ్వలేమో. నువ్వు దేవుని దగ్గర ఉండి ప్రభు దగ్గర ఉండి, అయ్యా నా భర్త మారలేదు, తాగి వస్తున్నాడు, నా భర్త మారలే, మంచివాడు ఉన్నాడు కానీ రక్షణ తాగట్లేదు, కానీ అసలైంది లేదుగా. తాగకపోతే ఇన్ని డబ్బులు సంపాదిస్తే ఏం కావాలి మనకి? రక్షణ. కొర్నేలు అంట మంచి ఉద్యోగస్తుడు, భయభక్తులు కలిగిన వాడే, దాన ధర్మ కార్యాలు చేసేవాడే కొర్నేలు అటువంటి ఒక శతాధిపతి. ఉద్యోగం ఉంది, ధనికుడే, బలం ఉంది, బలం ఉంది, భయభక్తులు ఉన్నాయి, విశ్వాసం ఉంది, ప్రార్థనా జీవితం ఉంది, సహాయం చేసే అన్నీ ఉన్నాయి. కానీ ఏం లేదు ఆయనకి? రక్షణ లేదు. ఏం లేదంట? అర్థమైందా? రక్షణ అంటే ఏంటి అసలు? రక్షణ అంటే బాప్తీసం కాదు. బాప్తీసం రక్షణ పొందేవాళ్ళకు మార్గం. రక్షణ అంటే పాపాల నుంచి విడుదల. దేవునికి స్తోత్రం.
రక్షణ అంటే పాపాల నుంచి విమోచన. అది ఎవరు ఇవ్వలేరు. మనం ఉదయం లేచిన ఉదయం నుంచి సాయంత్రం వరకు ఏదో ఒక పాపం చేస్తూనే ఉంటాం. రక్షణ పొందినా కదా, బలహీన లోకంలో ఉన్నా కాబట్టి, లోకాధికారి ఉన్నాడు కాబట్టి వాడు మన ఆలోచనలను, తలంపులను, క్రియలను పట్టుకొని మనల్ని బలహీనపరుస్తాడు. అందుకే బలవంతుడైన యేసయ్య మన కోసం తన ప్రాణం ఇచ్చి తండ్రి దగ్గర కూర్చొని, అదిగో ఆ యేసుగాడు పాపం చేస్తానని నా గురించి చెప్తున్నాడు అనుకో, యేసయ్య అంటాడు, ఇదిగో నా గాయం, ఇదిగో నా రక్తం, నా బిడ్డ కోసం నేను రక్తం చిందించానని ఆయన ఉత్తరవాదిగా ఉండి మన కోసం విజ్ఞాపన. అందుకబట్టి మనం ఇంకా బ్రతికి ఉంటున్నాం, లేకపోతే ఎప్పుడో వచ్చేవాడు. అధికంగా చేస్తా ఉంటే ఆయన తుంచేస్తాడు ఆకుని. ఇప్పుడు క్రీస్తు కృపను బట్టి మనము దయచూపుతున్నాడు, దయచూపుతున్నాడు. దేవునికి స్తోత్రం. ఆ ప్రజలందరి కోసం మోషే సీనాయి పర్వతం మీద దేవుని సన్నిధిలో ఒక్కడే కూర్చుని ఉన్నాడు. నలభై రాత్రులు నలభై పగలు కూర్చొని ప్రార్థన చేస్తున్నాడు. కానీ దేవుడు వచ్చి అతనితో మాట్లాడుతున్నాడు, చెప్తున్నాడు నిర్గమ సమస్తం కూడా. దేవుని పది ఆజ్ఞలు కూడా రాసి ఇచ్చాడంట. ఏం చేశాడంట దేవుడంట? తన చేతితో, దేంతో రాశాడమ్మా? చేతితో అంట బండ మీద, కొండ మీద ఉన్న బండ మీద అక్షరాలు రాశాడు. స్తోత్రం. అర్థమైందా? ఇది కొండ అనుకో, ఇదంతా బండ అనుకో, దాని మీద పది ఆజ్ఞల పలకలు రాసి కట్ చేసి చేత్తో మోషేకి ఇస్తాడు. దేవునికి స్తోత్రం. అర్థమైందా? పది ఆజ్ఞల పలకలు నలభై దినాలు నలభై రాత్రులు ఏమి తినకుండా దేవుని సన్నిధిలో ఉన్నాడు. అది దేవుని సన్నిధి కాబట్టి, అక్కడ దేవుని ప్రజెన్స్ ఉంది కాబట్టి ఏ ఆకలి దప్పులు ఉండవు. అది అక్కడ పాయింట్. అర్థమైందా? నీవు నేను కూడా నువ్వు భయపడకుండా నీ కుటుంబం కోసం, నీ సంఘం కోసం, నీ దేశం కోసం, నీ గ్రామం కోసం, వాళ్ళ రక్షణ కోసం ఉపవాసం ఉండి ప్రార్థన చేసావనుకో, ఆకలి అవ్వదు. అది దేవుని ప్రసన్నత, దాని ప్రజెన్స్ అంటారు. దేవుని సన్నిధి ఉంటుంది అక్కడ. ఆకలి దప్పులు నువ్వు కాసేపు లేచి కాసేపు అవి చూసి సినిమాలు చూసి అవి చూస్తే ఇంకా ఆకలి కాకేమైంది? కాదు కాదు. ఉపవాసం అంటే నువ్వు ఉన్నంతసేపు పనులను ముగించుకుంటా కానీ దేవుడి దగ్గర కూర్చొని కనీసం నీకు ప్రార్థన రాకపోయినా స్తోత్రం ప్రభు, స్తోత్రం అనుకుంటా అని కూర్చోవాలి దేవుడి దగ్గర. అలా కూర్చున్నప్పుడు ఆయన ఆత్మ సన్నిధి, ప్రసన్నత ఆయన మనకు తోడుగా వచ్చినప్పుడు ఆకలి దప్పులు లేని పరిస్థితి మనకు దేవుడు కలుగుతుంది. అందుకే పరలోకంలో ఆకలి ఉందా? ఆకలి దప్పులు లేని రాజ్యం అంటారు. నా ప్రభు ఒక పాట ఇచ్చాడు, దీంట్లో ఉంది, ఆకలి దప్పులు మరణ వేదనలు లేని రాజ్యము యేసు రాజ్యము, తానే నీతి సూర్యుడై వెలుగొందే ప్రభు యేసు రాజ్యం. ఇక దీపాలు లేవు. ఇక్కడ భూలోకంలో మనకు దీపాలను ఇచ్చాడు, కరెంటుని ఇచ్చాడు, లైట్లు ఇచ్చాడు, రకరకాల కదా. అదివరకు మనకి నూనె పోసుకొని దీపం మొదలుకొని, కొవ్వొత్తి మొదలుకొని కదా, చివరికి వచ్చాక మన చివరి తరంలో ఇంతంత కాస్ట్లీ ఆ లైటింగ్ ఇచ్చాడు మనకి. ఇంకా పోను పోను ఇంకా ఎలక్ట్రిసిటీ, రకరకాల మంచి మంచి బల్బులు వాళ్ళ చేత జ్ఞానం చేత కనుగొన చేస్తున్నాడు. మనకి చీకటిని పారదోలుతున్నాడు దేవుడు. దేవునికి స్తోత్రం. అవును ప్రియులారా, మన కోసం ఇవన్నీ చేస్తున్నాడు, చేపిస్తున్నాడు జ్ఞానం ఇచ్చే శాస్త్రవేత్తలు ప్రియులారా. కాబట్టి దేవుని ప్రజెన్స్లో ఆకలి దప్పులు ఉండవు. పరలోకంలో కూడా ఆకలి దప్పులు, ఆకలి లేదు, మరణం లేదు, వేదన లేదు, బాధ లేదు కదా, దుఃఖం లేదు, మరణం కూడా లేదండి. దేవునికి స్తోత్రం. కాబట్టి దేవుడే అక్కడ దేవుని ఆలయంగా ఉన్నాడు, దేవుడే అక్కడ రాజుగా ఉన్నాడు, దేవుడే సమస్తము ఆయన ఆయన ప్రజెన్స్. కాబట్టి ఆకలి దప్పులు లేనటువంటి రాజ్యము ప్రభు రాజ్యము. దేవుని సన్నిధిలో నువ్వు ఉంటే ప్రియుడా ఆకలి దప్పులు అవన్నీ ఉండవు. ఆయనే నీ నీలోంచంట నీ నోటిలోంచి జీవపు బుగ్గలు పుట్టిస్తాడు, జీవనదులను ప్రవహింపజేస్తాడు. నాయందు విశ్వాసముంచు అని కడుపులోంచి జీవనదులు ప్రవహించు. దేవునికి స్తోత్రం. జీవనది అంటే నిన్ను బ్రతికించేది. జీవనదులు ప్రవహిస్తాయంట. అవును ప్రియులారా, ఆ నది నిన్ను బ్రతికిస్తుంది. నిన్ను నువ్వైతే నేను ఆనందంలో చచ్చిపోతా, ఆనందంలో చచ్చిపోతా, రోగం వచ్చి చచ్చిపోతా అని అనుకుంటా ఉంటావు. అంటే దేవుని సన్నిధిలో లేవు కాబట్టి నీకు అన్నీ ఆ ఆలోచనలు వస్తాయి. అదే ప్రియబిడ్డ, నేను నా దేవుని సన్నిధిలో ఉన్నాను అని నీ వెనుక నిశ్చయిత నీకుంటే there is no death. ఇవన్నీ లేవని అర్థం. అలాంటి రాజ్యం. మోషే అలా కూర్చున్నాడు నలభై రోజులు. ఎవరి కోసం అంటే తన పిల్లల కోసం, ముప్పై లక్షల కదా ప్రజల కోసం దేవుని దగ్గర కూర్చొని దేవుని యొద్ద నుంచి ధర్మశాస్త్రాన్ని తీసుకుని వచ్చాడు, పది ఆజ్ఞలను తీసుకుని వచ్చాడు. దేవుని స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
నలభై రోజులు ఉన్నందువలన గమనించండి, దేవుడెవరు? ఒక మాట చెప్పండి, ఆయనకు ఉన్నటువంటి గొప్పతనం. దేవుడు దహించు అగ్ని. మీరు చెప్పలేదు, అర్థం లేదు. దేవుడు ఎవరంట చెప్పాలి, చెప్పాలి. ఎవరు దేవుడు? హెబ్రీ పత్రికలో ఉంది, ఆ యెషయా గ్రంథంలో ఉంది, ఆయన దహించు అగ్ని. హెబ్రీ రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం చివరి భాగం.
సరే, లేట్ అవుతుందని నేను ముగి తీ తీయలేదు. దేవుడు ఎవరంట? దహించు అగ్ని. హెబ్రీలకు రాసిన పత్రిక తీసారా? పన్నెండు లాస్ట్ మాట, ఇరవై ఎనిమిదో ఎనిమిది
అందువలన మనము నిశ్చలమైన రాజ్యమును పొంది
ఇరవై ఎనిమిదవ అధ్యాయము చివరి మాట ఇరవై తొమ్మిది. అందువల్ల చదువు అది ఇరవై ఎనిమిది పోయి.
అందువలన మనం నిశ్చలమైన రాజ్యం
నిశ్చలమైన రాజ్యము పొంది దైవ కృప కలిగి ఉండును.
దైవ కృప కలిగి ఆ కృప కలిగి
ఆ కృప కలిగి వినయ భయభక్తులతో దేవునికి ప్రీతికరమైన సేవ చేయుదుము. ఎలయనగా మన దేవుడు, చెప్పండి, అందరూ చెప్పండి, మన దేవుడు దహించు అగ్ని, అగ్ని అయి ఉన్నాడు.
మన దేవుడు దహించు అగ్ని, మన దేవుడు దహించు అగ్ని
దేవుడు ఎవరంట? దహించు అగ్ని.
అగ్ని.
ఇంకా మీకు కావాలంటే యెషయా గ్రంథంలో కూడా ఉంది ఆ మాట ఉన్న చదవండి. ముప్పై మూడో అధ్యాయం పద్నాలుగు వచ్చిన యెషయా గ్రంథం ముప్పై మూడు పద్నాలుగు. నేను ముగిస్తున్నాను. ముప్పై మూడు పద్నాలుగు
నరిమి విడువబడును.
చదువు. లేదమ్మా,
ముప్పై మూడు పద్నాలుగు.
యెషయా గ్రంథం ప్రీతికరమైన సేవ ఉందేమో అక్కడ.
ముప్పై మూడు పద్నాలుగు. సీయోనులోనున్న పాపులు దిగులు పడుతున్నారు, వణుకు భక్తి భక్తిహీనులను.
క్షమించమ్మా, ముప్పై ముప్పై
ముప్పై మూడు.
ముప్పై ముప్పై చదువమ్మా.
యెహోవా తన ప్రభావము గల స్వరమును విని వినిపించును, ప్రచండమైన కోపముతోను దహించు జ్వాలతోను పెళ్ళ పెళ్ళ పెళ్ళపెళ్ళైన గాలి వాన వడగళ్లతోను తన బాహు
దహించు జ్వాలతోనూ పెళపెళయను గాలి వాన వడగండ్లతోనూ తన బాహు వాలుట జనులకు చూపించును. అర్థమైందా? దహించు జ్వాలతో.
జ్వాల
మీకు ఇక్కడ యెషయా గ్రంథంలో ముప్పై మూడు పద్నాలుగు కూడా ఉంది కదా, లేదంటే నేను బిత్తరపోయాను. ముప్పై మూడు పద్నాలుగు చూడండి.
ఉందండి.
సియోనులో ఉన్న పాపులు దిగులు పడుచున్నారు, వణుకు భక్తిహీనులకు పుట్టెను, మనలో ఎవడు నిత్యము దహించు అగ్నితో నివసింపగలడు?
మనలో ఎవడు నిత్యము దహించు అగ్నితో నివసించగలడు?
మనలో ఎవడు నిత్యము కాలుచున్న వాటితో నివసింప నివసించును? చూసారా? దహించు అగ్ని, ఆయన దేవుడు దహించు అగ్ని అయి ఉన్నాడు పిల్లలు. కాబట్టి ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుడు దహించే అగ్ని, ఆయన సన్నిధిలో ఈయన ఉన్నాడు మోషే. దేవుని చేతిలోని పలకలు తీసుకొని వచ్చాడు మోషే. మానవుడు మట్టివాడు, దేవుడేమో అగ్ని. దేవుని చేతిలో అగ్ని ఉంది, దేవుడు అగ్ని ఉన్నాడు. ఆయన చేతిలోంచి పలకలు తీసుకురావాలంటే మోషే కూడా అగ్నిగా మార్చబడితేనే, అగ్ని అగ్ని కలిస్తే ఏమి ఇబ్బంది ఉండదు. అదే చెత్త అగ్ని కలిసిందని కూడా ఏమద్ది?
కాలిపోదు.
కాలిపోదు. కాబట్టి మట్టి అగ్ని కాలిపోదు. కాబట్టి మోషే నలభై రోజులు నలభై రాత్రులు నలభై పగలు ఉపవాసం ఉన్నందువలన ఆయన కూడా దేవుని సన్నిధిలో అగ్నిగా మార్చబడ్డాడు అన్నట్టు. అప్పుడు దేవుని దగ్గర ఆ సన్నిధిలో ఆయన కాలిపోకుండా దేవుని దగ్గర ఉన్నటువంటి పలకలు తీసుకుని వచ్చాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. కా కాబట్టి ప్రియులరా, దేవుని పిల్లరా, నీవు కూడా దేవుని సన్నిధిలో ఉంటే దేవుడు నిన్ను అగ్నిగా, అగ్ని చేత నిన్ను కాల్చి, ఆనాడు మేడగదిలో నూట ఇరవై మంది ప్రార్థన చేస్తూ ఉంటారు పది రోజులు. ఎన్ని రోజులంట? పది దినాలు. దేవుడు చెప్పాడు, యెరూషలేమును విడిచి వెళ్ళొద్దు మీరు అని చెప్పేసి ఆయన చెప్పినప్పుడు ప్రియులరా, అందరూ పెంతెకోస్తు దినాంత వరకు కదా ఆయన చనిపోయాడు. తర్వాత పెంతెకోస్తు దినం యాభై దినం. ప్రియదేవుడు నలభై దినాలు వాళ్ళందరూ కనిపించాడు. పది రోజుల తర్వాత అగ్ని జ్వాలలోనే ఆయన చేసిన వాగ్దానం, మేడగదిలో నూట ఇరవై మంది కూర్చుంటే అగ్ని జ్వాలలు దిగి వచ్చి ఒక్కొక్కరి మీద ఒక్కొక్కరి మీద నాలుగుల వల్ల విభాగించబడి ఒక్కొక్కరి మీద అగ్ని దిగి వచ్చింది. దేవునికి స్తోత్రం. ఒక్కొక్కరి మీద నాలుగు కొంచెం కొంచెం అగ్ని అనమాట. అర్థమైందా? కొంచెం కొంచెం అగ్ని మీ ఒక్కొక్కరి మీద వ్రాలినట్టుగా చూపించాడు. అప్పుడు వాళ్ళందరూ అంటే శక్తిని అందుకున్నారు. స్తోత్రం చెప్పండి. బలమును అందుకున్నారు. నిన్ను కూడా నువ్వు దేవుని సన్నిధిలో ఉంటే అలాగా నిన్ను కాల్చి పరిశుద్ధపరుస్తాడు. ఉపవాస ప్రార్థన అంటే పరిశుద్ధపరచబడేటువంటి రోజున ఈ పాపాలు తెలియచేసినవి దేవుని దగ్గర ఒప్పుకునేటువంటి దినం అర్థం. అది అందరికీ రాదు. దేవునికి స్తోత్రం. కాబట్టి అది మన ప్రభు అవకాశం ఇచ్చాడు. మీ దేవుని పిల్లల, మోషే తన పిల్లల కోసం ఉపవాసం ఉన్నాడు. ఈ రోజున మనం కూడా, నీవైతే నీ కుటుంబం రక్షణ పొందిన నీ కుటుంబం కోసం ఉపవాసం ఉండి దేవుని దగ్గర నువ్వు కనిపిస్తే దేవుడు నిన్ను పరిశుద్ధపరుస్తాడు, నీ కుటుంబాన్ని రక్షిస్తాడు. సంఘం కోసం మేము ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తే మమ్మల్ని పరిశుద్ధపరుస్తాడు. ఆయన రక్తంలో ఆయన అగ్నిలో మమ్మల్ని కడుగుతాడు, సంఘాన్ని కూడా దీవించి రక్షిస్తాడు. దేవునికి స్తోత్రం. అలాంటి కృప మీ కుటుంబాల కోసం మోషేలాగా ప్రార్థించే అనుభవంలోకి, సంఘం కోసం ప్రార్థించే అనుభవంలోకి ఒకరినొకరు దేవుడు తీసుకొచ్చున్నాడు. ఆమె చెప్పండి. ఆమె ఆమె హల్లెలూయా.
మోషే ఉపవాసం ఉన్నందువలన జరిగిన ఒక అద్భుతం అద్భుతం ఏంటంటే ముఖం అంట ఒక లైట్ లాగా ప్రకాశిస్తూ ఉందండి. స్తోత్రం చెప్పండి. ముఖం దేవుని ముఖంలాగా ప్రకాశిస్తున్నాను, వెలుగు. అప్పుడు అటు చూస్తుంది, ఆ లైట్కి వెళ్ళి చూడండి, మీరందరూ అటు చూడండి ఒకసారి, ఎట్టుంది? ప్రకాశం కనబడుతుందిగా, మన కళ్ళు చూడగలుగుతున్నాయా? అలాగా మోషే ముఖాన్ని అంటే ఇజ్రాయెల్ ప్రజలందరూ చూసినప్పుడు అంట చూడలేక వాళ్ళు ముసుగేసుకున్నారు. అప్పుడు అయ్యా నీ ముఖాన్ని మేము చూడలేకపోతున్నాం అంటే మోషే అంట తన ముఖం మీద ముసుగు వేసుకున్నాడు. దేవునికి స్తోత్రం. దేవుని సన్నిధిలో ఉంటే కదా నీ పిల్లలు రక్షించబడతారు. దేవుని సన్నిధిలో ఉంటే నీవు పరిశుద్ధపరచబడతావు, నీ పాపాలు ఆయన కడిగేస్తాడు అగ్ని చేత. నువ్వు ఉపవాసం ఉన్నందువలన నీ కుటుంబాన్ని, నీ పిల్లలు రక్షిస్తాడు, నీ సంఘాన్ని రక్షిస్తాడు. ఆ తర్వాత నిన్ను శక్తిమంతుడిగా మార్చివేస్తాడు. నీ ముఖము ఉపవాసం ఉన్నప్పుడు ప్రకాశమానంగా ఉంటుంది, వెలుగుతుంది. అంటే దాని అర్థం ఏంటంటే మనం బలం పొందుకున్నామా, జీవం పొందుకున్నామా, ఆరిపోయిన దీపం వెలుగు వెలుగుతుందని అర్థం. అలాంటి కృప మనకు అనుగ్రహించును గాక. ఆమె ప్రార్థన చేసుకున్నాం. పరిశుద్ధమైన తండ్రి, ప్రేమ కలిగిన మా యేసయ్యా, నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఈ రాత్రి కాలంలో మీరు మాకు తోడుగా చూస్తున్నాం.